ఈ చపాతీలు చేస్తున్న వ్యక్తి తాను చేస్తున్న చపాతీల్లో ఉమ్మి అవే చపాతీలను తిరిగి వచ్చిన వాళ్ళందరికీ అమ్మేస్తున్నాడు. సో ఇది ఒక అతను వీడియో తీసి ఎక్స్లో పోస్ట్ చేశాడు. దీనికి రీట్వీట్ చేశారు sonu sood గారు. ఏమని చేశారో తెలుసా? Our Sriramji ate the strawberries of Sabari, so why cannot eat them? Violence can be defeated by non violence my brother. Humanity must just remain intact. Jai Shriram. చూశారు కదా, విన్నారు కదా. శ్రీరామచంద్రమూర్తి శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తిన్నారు, అలాగే ఇవి కూడా వాళ్ళ మత విశ్వాసాలు, వాటిని మీరు గౌరవించాలి, తినాలి అన్నట్టుగా ఆయన ట్వీట్ చేశారు. చేసిన ట్వీట్కి చాలా మంది వ్యతిరేకిస్తూ కామెంట్లు చేస్తున్నారు. అతను కింద కామెంట్లో వీడియో పెట్టాడు, మురుగుంటలో కూరగాయలు కడిగి అవే తిరిగి అమ్మటానికి తీసుకెళ్తున్నాడు, సో నువ్వు అవే కొనుక్కుని తిను అన్నట్టుగా ఆయన భావాన్ని వ్యక్తం చేశారు. మన దేశంలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసే బతుకుతున్నాం. ఇప్పుడు హిందూ మత విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో మిగిలిన మతాలు కూడా అవే పాటించండి అని అంటూ ఎంత తప్పు, తప్పు కదా అది. అలాగే ముస్లిం మత విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో మిగిలిన మతం వాళ్ళు కూడా అవే పాటించండి అంటాం తప్పు. ఉమ్మిన వాటిని కనుక తినాలి అనే మత విశ్వాసం ఉంటే అవి మీరు ఎక్కడ చేసుకోవాలి? మీ ఇంట్లో చేసుకోవాలి. నలుగురు వచ్చి తిని వెళ్ళి షాపుల్లో చేసుకుంటారా? సో అన్ని మతాల వాళ్ళు వస్తారు అక్కడికి, ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? మళ్ళీ దీనికి రీజన్గా రాముడు శబరి ఇచ్చిన పళ్ళు తిన్నాడు కదా అని చెప్పి అంటే ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇప్పుడు హిందూ మతస్థులు పూజ చేసుకుని ఆ ప్రసాదాలు ఏమైనా ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ పట్టుకెళ్ళి ఇస్తే తింటారా? ఎందుకు? వాళ్ళ మత విశ్వాసాల్లో అట్లా తినకూడదు అని ఉన్నది కాబట్టి వాళ్ళు తినట్లేదు. సో దాన్ని మనం గౌరవించి మన స్నేహితులు కానీ లేకపోతే మనకి మిగిలిన మతస్థులు కూడా మన స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు మనం సపరేట్గా తీసి అట్లాంటి పూజ చేయని పదార్థాలను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అంతే కదా. ఒకళ్ళ మత విశ్వాసాలను ఒకళ్ళు గౌరవించుకుంటూ బ్రతుకుతున్నాం మనం. ఇక్కడ ఏ మతం ఎక్కువ కాదు, ఏ మతం తక్కువ కాదు. నలుగురు వెళ్ళి తినే చోట అట్లా చేయడం ఎంతవరకు కరెక్టు? మళ్ళీ దానికి ఒక మతపరమైన కౌంటర్ ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్? sonu sood ఈ విధంగా మాట్లాడడంపై మీరేమనుకుంటున్నారో, అట్లాగే నేను చెప్పిన దానిపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.